వికారాబాద్ జిల్లా పెద్దేముల్ తహసీల్దార్ కార్యాలయంలో నేడు అధికారులు ఎవరూ లేకపోవడంతో ఖాళీ కుర్చీలే దర్శనమిచ్చాయి. తహసీల్దార్ పోలేపల్లి జాతర విధుల్లో ఉండగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒక్కరు మాత్రం నేడు విధుల్లో ఉన్నారు. అయితే deputy tahsildar, senior assistant, junior assistant తదితర సిబ్బంది ఎవరూ లేకపోవడంతో కులం, ఆదాయం, నివాస ధృవీకరణ పత్రాల కోసం మరియు రేషన్ కార్డులో పేర్లు మార్పులు చేర్పుల కోసం వచ్చే ప్రజలు అధికారులు ఎవరు లేకపోవడంతో వారి కోసం తహసీల్దార్ కార్యాలయం ముందు పడిగాపులు కాస్తున్నారు. ఇక మరోవైపు అధికారులు అందరూ అందుబాటులో ఉన్నప్పుడు ఉన్నప్పుడు ధరణి సర్వర్ బిజీ రావడం లేదా అందుబాటులో లేకపోవడంతో రిజిస్ట్రేషన్లు జరగక ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ సర్వర్ అందుబాటులో ఉన్న సమయంలో అధికారులు ఎవరూ లేకపోవడంతో రిజిస్ట్రేషన్లు ఆగిపోయి ప్రభుత్వ ఆదాయానికి సైతం బ్రేక్ పడింది. వివిధ పనులపై తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన ప్రజలు అధికారుల తీరుపై అసహనం వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు. అయితే నేడు గైర్హాజరైన అధికారుల విషయం జిల్లా రెవెన్యూ ఉన్నతాధికారులకు తెలుసా తెలియదా అన్న విషయం ప్రశ్నార్థకంగా మారింది. చూడాలి మరి రెవెన్యూ అధికారుల గైర్హాజరు తీరుపై అధికారులు ఎలా స్పందిస్తారో మరి.